Siddipet జిల్లా కొమరవెల్లి మండలం కిష్టంపేట గ్రామానికి చెందిన కొయ్యడ ఎల్లయ్య అనే వ్యక్తి సౌదీ దేశంలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు బంధువులు తెలిపారు. మృతి చెందిన సమాచారం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరయ్యారు. ఎల్లయ్య గత సంవత్సరం ఏప్రిల్లో సౌదీకి బతుకుదెరువు కోసం వెళ్లాడు. ఈ నెల 25న శనివారం ఉదయం కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడిన వ్యక్తి తిరిగి మళ్లీ మాట్లాడలేదు. ఆయన ఫోన్ కోసం ఎదురు చూస్తున్న కుటుంబ సభ్యులకు 27వ తేదీన సాయంత్రం ఎల్లయ్య మృతి చెందినట్లు సమాచారం వచ్చింది. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అనుమానాస్పద స్థితిలో భర్త మరణం వార్త విన్న భార్య కవిత, కొడుకులు రాజశేఖర్, రాకేష్లు బంధువుల రోదనలు అందరినీ కంటతడి పెట్టించాయి. ఎల్లయ్య మృతదేహం సొంత ఊరికి చేరేలా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరుతూ సహాయం కోసం వారు ఎదురు చూస్తున్నారు.
నా పేరు దొడ్ల రాజు. మా బావ కొయిడెల్లయ్య కిష్టంపేట. గత సంవత్సరం ఏప్రిల్లో బతుకుదెరువు కోసం సౌదీ అరేబియా పోయిండు. మొన్నటి వరకు కాంటాక్ట్లో ఉన్నాడు. మొన్న శనివారం రోజు మా అల్లులతో మాట్లాడిండు. మన శనివారం మధ్యాహ్నం నుంచి మాకు కాంటాక్ట్లో రాలేదు. ఏమైందని మేము అనుకుంటే వాళ్ళ రూమ్మేటు మన నిన్న సోమవారం సాయంత్రం ఫోన్ చేసి ఆయన చనిపోయిండని చెప్పిండు. దయచేసి మా ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ఎంపీ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కొంచెం చొరవ తీసుకొని మా బావగారి మృతదేహాన్ని స్వదేశానికి తెప్పించగలరు. మా ఇంటికి చేరేలా చొరవ తీసుకోవాలని మనవి చేసుకుంటాం.